నమస్తే and welcome to R M T V. This is Rajamouli. ఈరోజు తెలంగాణ నుంచి kavitha గారికి వంద శాతం సపోర్ట్ చేస్తూ నేను ఈ వీడియో మాట్లాడుతున్నా. వంద శాతం సపోర్ట్ అంటే ఆమె లిక్కర్ స్కామ్లో ఇరుక్కుందా లేదా అన్నది కాస్త మనం పక్కన పెడదాం. ఒక తెలంగాణ ఆడపడుచుకి అవమానం జరుగుతుందన్న దాని మీద నేను స్పందిస్తున్నా. నేనే కాదు, సగటు తెలంగాణ యూట్యూబర్స్, తర్వాత న్యూస్ అనాలిసిస్ట్స్, పొలిటికల్ అనాలిసిస్ట్స్ కూడా kavithaను నీచమైన పదజాలంతోనే మేమెవ్వరము ఇంతవరకు ఏ ఛానల్లో ఏ వీడియోలో ఆమెను మేము అనలేదు. కానీ ఇప్పుడు ఇదే Andhra YouTubers, Andhra channels kavitha మీద ఘోరమైన ట్రోలింగ్ చేస్తున్నారు, ఆమె క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారు. నిజం చెప్పాలంటే తెలంగాణడు ఈ కక్కొచ్చినా తర్వాత సంతోషం వచ్చినా ఆపుకోలేడు. సో అది ఇప్పుడు నేను ఇక్కడ చెప్తున్నా మీకు. ఎందుకంటే ఇంకొక విషయం చెప్పాలి మీకు, ఒక సామెత చెప్తా. పాముని పాలు పోసి పోషిస్తే అది ఏ రోజైనా కాటేస్తుంది. ఇది నేను ఎందుకన్నాను మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. తర్వాత పాప ప్రక్షాళన చేసుకుంటే దేవుడు ఎప్పటికైనా క్షమిస్తాడు. ఇది సోది మనం కాసేపు పక్కన పెడితే, ఇవాళ నిజంగా టీఆర్ఎస్ బీఆర్ఎస్ కరడుగట్టిన కార్యకర్తలు మీరు ఎక్కడ ఉన్నారు, ఏ పొక్కలో దాక్కున్నారు? ఇవాళ ఆంధ్ర నుంచి ప్రతి యూట్యూబర్స్ రెచ్చిపోతున్నారు. అది మీరు ఇక్కడ మీకు మీకు ఎగ్జాంపుల్ చెప్తా, మీకు ఒక్కటి ఎగ్జాంపుల్ చెప్తా. ఏమే నీకు అంత పొగరా, kavithaను వంగో పెట్టి దబి దబి గుద్దిన తోటి ఖైదీలు. నికృష్టుడు అనొద్దు. ఈ ఈ యూట్యూబరు ఒక సినీ క్రిటిక్ అంట, ఎంత వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడుతున్నాడు. ఇదే మాటలు ఏ తెలంగాణలో ఇప్పటివరకు అన్నాడా? మీరు ఆలోచించండి. ఇతను ఆంధ్రాకు సంబంధించిన ఆయన సిటీ క్లినిక్స్ అంట. బీఆర్ఎస్ టీఆర్ఎస్ కార్యకర్తల, ఎస్పెషల్ కేటీఆర్, నువ్వు ఎంతసేపు తెలంగాణ వాళ్ళనే అణిచిపెట్టి జైలులకు పంపించినాను. తీన్మార్ మల్లన్న అంటుండే, రఘులు అంటున్నారు. వాళ్ళు అంత ఘోరమైన పదజాలం ఎప్పుడు వాడలేదు, ఇంక్లూడింగ్ మీ అండ్ ఎవ్రీ. ఇవాళ వాళ్ళు ఆంధ్ర వాళ్ళు ఇంత ఘోరమైన పదజాలం వాడుతున్నారంటే మీరు ఏం చేస్తున్నారు? మీరు ఆ రోజు అన్నారు పది మందికి నోటీసులు ఇచ్చిన అది కాదు ఇది కాదు, నీ దగ్గర సైనికులు ఉన్నారు, మీరు అంతకుముందు ఎంత క్రూరమైన యాక్షన్ తీసుకున్నారో మీరు ఆలోచించండి. అది మీ విజ్ఞతకు వదిలేస్తుంది. ఇతని మీద చాలా గలీజ్ కామెంట్ చేస్తున్నాడు. ఇంకా తర్వాత ఇంకొక జర్నలిస్ట్ అని చెప్పుకుంటాడు, kavitha పరిస్థితి ఘోరం, పట్టించుకొని తండ్రి పర్మనెంట్ జైల్లోనే. ఇట్లాంటి తమ్నేల్స్ పెట్టి ప్రజలను, అంటే వీళ్ళు ఇంకొక విషయం మీకు ఇక్కడ చెప్తా, ఈ ఈయన సంగతి తర్వాత పెడితే, ఈ చాలా మట్టుకు ఎలక్షన్స్ ముందు K T R and B R S B R S B R S and T R S party వాళ్ళు ఏం చేశారంటే చాలామంది యూట్యూబర్స్ని కొనుక్కున్నారు. వాళ్ళంతా ఆంధ్ర వాళ్ళే. తెలంగాణ వాళ్ళేమో ఎమోషనల్గా మాట్లాడతారు, కానీ ఆంధ్ర వాళ్ళు చాప కింద నీరులా. నేను ఆంధ్ర వాళ్ళంటే ప్రజలను అనట్లేదు, యూట్యూబర్స్ అండ్ క్రిమినల్ మెంటాలిటీ ఉన్న క్రియేటర్స్ గురించి మాట్లాడుతున్నాను నేను. ఒక రెండు మూడు ఛానళ్ళు నేను చూసిన, ఒక ఆడామె ఉంటుంది, ఆమె జర లావు ఉంటుంది పాపం మేడం, ఆమె అనాలిసిస్ట్ అంట. ఆమె కూర్చొని kavitha గారి గురించి చాలా గొప్పగా వకాలతు పుట్టుకొని టీఆర్ కేటీఆర్ గురించి చాలా గొప్పగా మాట్లాడేవారు. కానీ ఎప్పుడైతే బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఓడిపోయిందో, అధికారం కోల్పోయిందో, అప్పుడు మాట మార్చిన వాళ్ళు మెల్లమెల్లగా మెల్లమెల్లగా జారుకుంటున్నారు. ఇవాళ kavitha మీద ఈగ వాలకుండా చూసుకునే వాళ్ళు, కానీ ఇప్పుడు పూర్తిగా వాళ్ళు పక్కకు జరిగిపోయినారు, మెల్లమెల్లగా తప్పించుకుంటున్నారు వాళ్ళు. ఇంకొక ఆయన గడ్డం పెట్టుకుంటాడు, ఆయన అకౌంటెంట్ గికౌంటెంట్ అంటాడు, ఆయన కూడా ఒంటి కాలు మీద లేచేటోడు. కేటీఆర్ని ఎవరన్నా తెలంగాణ వాళ్ళని తిట్టేవాడు, కేటీఆర్ను బాగా ఉప్పు పైకి లేపేవాడు, kavithaను కూడా బాగా పైకి పైకి లేపేవాడు. ఇప్పుడు ఆయన స్వరం కూడా మారిపోయింది, వాళ్ళు మెల్లమెల్లగా తప్పించుకుంటున్నారు. సో ఇవన్నీ మీరు బీఆర్ఎస్ అండ్ టీఆర్ఎస్ కార్యకర్తలారా, తెలంగాణ మీద గారు మీరు ఒంటికాల మీద ఎగరాల్సింది. ఇట్లాంటి కుక్కమూతి పిందెలు, నికృష్టపు ఆలోచనలు ఉన్న ఈ యూట్యూబర్స్ని, వాళ్ళు విషం చిమ్మే వాళ్ళని మీరు వదిలిపెట్టద్దని చెప్పేసి నేను కోరుకుంటున్నాను దయచేసి. ఇక ఇంకొకటి సార్, వాళ్ళ గురించి మీరు ఆలోచించారు. ఇంకొకటి, kavitha కొత్త పార్టీ, తిహార్ కడిగిన ముత్యం, చాప కింద నీరులా అని క్వశ్చన్ మార్క్ పెట్టారు. సో ఇట్లాంటి నికృష్టం అంటే వీళ్ళేదో అక్కడనే ఉండి, అంటే kavitha పక్కనే ఉండి జైళ్ళలో ఉండి అవన్నీ చూసుకొని వీళ్ళు వీడియోలు చేస్తున్నట్టు కనబడుతుంది. ఇంకా ఘోరమైతే kavitha జైల్లోనే ఉండు, కేటీఆర్కు షాకు, కోర్టు ఏం చేసిందంటే అని చెప్పేసి ఇంకొక ఆయన మాట్లాడుతున్నారు. వీళ్ళంతా నికృష్టపు ఆంధ్ర క్రియేటర్స్ వీళ్ళు. ఈయన చూసిండు అక్కడ kavitha జైల్లోనే ఉండు అన్నాడంట, కేటీఆర్కు షాక్ తగిలిందంట, కోర్టు ఏం చేసిందంటే అని చెప్పేసి చుక్ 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 అని చుక్కలు పెట్టారు. ఏం తమ్నేల్స్ ఇవి? వీళ్ళు నేను అన్నీ చూసిన, ఇవన్నీ ఇవన్నీ చూస్తే అందులో ఏముండదు, తమ్నేల్లో ఉన్నది లోపల విషయం ఉండదు, ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. తర్వాత ఆయననే ఇంకొక ఆయన, ఆ తిహార్ జైల్లో kavitha నరకం, జైల్లో మొదటి రోజు ఎలా ఉందంటే అని క్వశ్చన్ మార్క్ పెడతారు. ఇక్కడ వీళ్ళు ఎంత తెలివిగా తప్పించుకుంటారంటే, ఎంత తెలివిగా తప్పించుకుంటారో క్వశ్చన్ మార్క్ పెడతారు లాస్ట్కి. ఇట్లా అయితే ఎట్లా, అట్లా అయితే ఎట్లా అంటే ఇది ఫస్ట్ ఈ తమ్నేల్స్తోని జనాల లోపల ఇంజెక్ట్ చేయడం వాళ్ళ లోపల. మేము ఇంత అంటే కేసీఆర్ ఫ్యామిలీకి మేము ఒకప్పుడు తెలంగాణ రాకముందు ఫుల్ సపోర్ట్ చేసిన వాళ్ళం. తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ దోసుకున్నాడు అంటే తెలంగాణ మొత్తం దోసుకున్నాడు అని చెప్పేసి మేము అభిప్రాయపడి మేము ఆయనకు అగెనెస్ట్గా మాట్లాడాం. కానీ ఏ రోజు కూడా ఇంత నీచ నీచమైన పదజాలంతో వాళ్ళని విమర్శించలే. కానీ ఇదే రోజు ఇదే ఆంధ్ర వాళ్ళు, ఆంధ్ర క్రిటిక్స్ ఎవడైతే మేధావి అనుకునే ఒక నికృష్టపు క్రిమినల్ మెంటాలిటీ ఉన్న వాళ్ళు ఇప్పుడు అక్క సెల్లగక్కుతున్నారు. మరి మీరంతా ఎక్కడ పోయినరు? ఇప్పుడు నేను ప్రశ్నిస్తున్న సూటిగా టీఆర్ఎస్ అండ్ బీఆర్ఎస్ కార్యకర్తలారా, మీరు ఎక్కడ పడుకున్నారు? ఒక్కొక్కటి రెచ్చిపోయారు కదా మా మీద, ఇప్పుడు ఎక్కడ పడుకున్నారు? ఇంకొకటి ఇదే ఇంకొక వ్యక్తి అంటాడు, జైల్లో kavitha అరుపులు అంట.
తిహార్ జైల్లో ఇరవై మంది మహిళా ఖైదీలు ఏం చేశారు అని క్వశ్చన్ మార్క్ పెట్టిండు. వీడు పోయి చూసిండా? Sorry to say this word, ఈయన అక్కడికి తిహార్ జైల్లోకి వెళ్ళి తొంగి తొంగి చూసి kavitha ఏం చేస్తుందని చూసిండా? kavitha అరుపులు అరుస్తుంటే విన్నాడా? పోనీ తోటి ఖైదీలు ఎవరైనా ఈయనకు ఫోన్ చేసి చెప్పిండ్రా? లేదు జైలర్స్ జైల్లో ఉండే పోలీసులు ఈయనకి ఏమైనా ఫోన్ చేసి చెప్పినా? ఇదంతా ఊహాజనితం. ఇట్లాంటి తమ్నేల్స్ పెడితే ఏదో తెలంగాణ ప్రజలను రెచ్చగొట్టాలి అని చెప్పేసి ఎమోషనల్గా వీళ్ళు ఇట్లాంటి పెట్టడం, ఓ నాలుగు పైసలు యూట్యూబ్ నుంచి సంపాదించుకోవాలనే దుగ్ధతోని వీళ్ళు ఇట్లా చేస్తున్నారు. అందుకే కార్యకర్తలారా వీళ్ళ వీళ్ళ సంగతి ఎంతో మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఇంకొకడు ఉంటాడు, ఇంకొకడు జైలు డ్రెస్ ఒక చిప్ప, తిహార్ జైల్లో kavitha డైలీ దినచర్య ఇదేనట, సంచలన కామెంట్స్ చేసిన సినీ క్రిటిక్స్ అంటున్నాడు. వీడి మొహము సో ఒకసారి చూసుకోండి. ఈయన జైలు డ్రెస్ ఇదేనట, జైలు డ్రెస్ అది అదే ఎవరికైనా తెలుసు. ఒక డ్రెస్ ఒక చిప్ప అంట. ఎంత చిలకరగా మాట్లాడుతున్నాడు ఈ వ్యక్తి, చిప్ప అని మాట్లాడుతున్నాడు. ఆమె ఒక ఎక్స్ ఎంపీ, ఎమ్మెల్సీ, ఒక ముఖ్య మాజీ ముఖ్యమంత్రి కూతురు. ఒకప్పుడు వీళ్ళే ఆమెకు కాళ్ళకు మడుగులు ఎత్తారు, ఇప్పుడు ఆమె మీద విషం చిమ్ముతున్నారు. తర్వాత kavitha డైలీ దినచర్య ఇదేనట. ఎవడు చెప్పడు, ఏ జైలు అధికారి కూడా kavitha దినచర్య ఇదని చెప్పేసి బయట చెప్పరు. వీళ్ళంతా ఊహించుకొని మాట్లాడమని. ఇవి సంచలన కామెంట్స్. తర్వాత kavitha మంగళసూత్రం, kavitha జైల్లో మాయమట, రక్తపోటు రోగాలు. ఏంది ఇదంతా? ఇంత నికృష్టమైన ఆలోచనతో వీళ్ళు ఇట్లా ప్రజల్లో వీళ్ళు వీడు ఒక్కొక్కడు ఏంది అంటే తమ్నైల్స్ పెట్టి ప్రజలను అట్రాక్ట్ చేసుకోవడం అన్నట్టు, ప్రజల మనోభావాల మీద ఆడుకోవడం, ప్రజల ఎమోషన్స్ మీద ఆడుకోవడం. సో వీటి మీద ఆలోచించాలి. తర్వాత జైల్లో kavitha వాంతులు అంట. జైలు ఫుడ్ చూసి కేటీఆర్ షాక్ అయిందంట, క్వశ్చన్ మార్కు. ఆమె రోజు వారి భోజనం ఇదే అనట. వీడు దరిద్రుడు, వీడు పోయి చూసిందా? వాళ్ళు ఎవరైనా చెప్పిరా? ఇంకోటి, kavitha జైల్లో kavitha వాంతులు అంటే ఏం అర్థం చేసుకోవాలి? సరే ఫుడ్ వాడని అన్నది తర్వాత చెప్తున్నాను. ఇదే ఎట్లా ఉంటాయంటే వీళ్ళ అశ్వత్థామ అతః కుంజరహ అన్నట్టు ఉంటుంది అన్నట్టు. అశ్వత్థామ అని అతహ అని పెద్దగా చెప్పి కుంజరహ అని చిన్నగా చెప్పడం. సో ఇది తర్వాత ఇంకా ఇంకా ఘోరాతి ఘోరం చెప్తా మీకు. తిహార్ జైల్లో kavitha అరుపులు, ఆ ఇద్దరు ఖైదీలను వదల్ వదిలిన జైలర్ అర్ధరాత్రి ఏం జరిగిందంటే అని చెప్పేసి దరిద్రుడు చెప్తున్నాడు. ఇట్లాంటి నికృష్టమైన ఇంకా ఏం ఇంకా ఇంకా ఘోరమైన చెప్తా. ఇంకా ఇంకొక ఘోరం చెప్పింది ఏంటంటే, అన్న ప్లీజ్ నా జైలు మార్చండి, kavitha పక్కన ఇద్దరు ఖైదీలకు ఎయిడ్స్ అంట, తిహార్ జైల్లో అల్లకల్లోలం. ఎంత నికృష్టపు టైటిల్స్ పెడతారు ఇవి. ఎయిడ్స్ ఉందని చెప్పి నాకు చెప్పిండ్రా ఎవడన్నా? ఇద్దరు ఖైదీలకు ఎయిడ్స్ ఉంది అని చెప్పిండ అంటే ఇదంతా ఊహించుకొని మాట్లాడడం. అంటే దీన్ని నేను చూసిన, ఇది ఇది మొత్తం విన్నా నేను ఇవన్నీ. తర్వాత ఏమంటాడంటే దీని మీద అక్కడ సహజము, అక్కడ కలుసుకుంటారు, ఆడ మగ కలుసుకుంటారు, మొగ ఆడ కలుసుకుంటారు, మొగ మొగ కలుసుకుంటారు, ఆడ ఆడ కలుసుకుంటారు. ఇగో ఇంత దరిద్రం చెప్పి వాళ్ళ మాటల్ని అమ్ముకుంటున్నారు. అందుకే కేటీఆర్ తెలంగాణ వాళ్ళని కొట్టించినావు, జైల్లో పెట్టించినావు, యాక్షన్ తీసుకున్న పదవి ఉన్నప్పుడు, మరి ఇప్పుడు మొన్న నోటీసులు పంపించిన వీళ్ళకి ఎందుకు పంపించావా నోటీసు? నువ్వు నోటీసు పంపించదు కాదు, ఇట్లాంటి వాళ్ళను చూసుకోవాల్సిన అవసరం ఉంది, జర అరుచుకోవాల్సిన అవసరం ఉంది తెలంగాణ స్టైల్లో. ఏందా ఇది? kavitha పక్కన ఇద్దరు ఖైదులకు ఎయిడ్సా? నీకు వాళ్ళిద్దరు ఫోన్ చేసి చెప్పిండ్రా? ఇది అవసరమా జనాలకి? అంటే ఆమె క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం ఎంతవరకు సమంజసం? సిగ్గు తెచ్చుకొని బీఆర్ఎస్ కార్యకర్తలారా, శరం తెచ్చుకొని టీఆర్ఎస్ కార్యకర్తలారా, ఇట్లాంటి పెట్టిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం వదిలిపెట్టి తెలంగాణ కోసం స్వచ్ఛంగా పోరాడిన యోధుల మీద నా మీరు ప్రతాపం చూపించేది. ఎనీహౌ మీ విజ్ఞతకు వదిలేస్తున్నా. ఇంకా చేయాలంటే తిహార్ జైల్లో ఆడ ఖైదీలు చేసే పనులు ఇవే, kavitha చేత ఏ పని చేయిస్తున్నారో చెప్పిన లాయర్ అంట. సరే, ఇది మనకి అది ఇంకోటి, ఆ హీరోయిన్ కోసమే కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్ చేసింది, ఈడీ చేతిలో అసలు డేటా షాక్లో కేటీఆర్. తర్వాత kavitha, నాన్న నన్ను కాపాడండి లేఖ రాస్తే కేసీఆర్ ఏం చేశాడండి చూడండి. తర్వాత లిక్కర్ స్కామ్లో ప్రతి సీను క్లైమాక్సే, సినిమా రేంజ్ డైలాగ్స్తో kavitha ఖైదు లేఖ అంట. kavitha విచారణతో ఉక్కిరి బిక్కిరి అవుతున్న kavitha, కొత్త విచారణతో విచారణతో ఉక్కిరి బిక్కిరి అవుతున్న kavitha. సో ఓకే, ఇట్లాంటి పర్లేదు. సో ఇది లాస్ట్ అండ్ ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే మిత్రులారా, ఎస్పెషల్గా బీఆర్ఎస్ అండ్ టీఆర్ఎస్ కార్యకర్తలారా, ఇట్లాంటి దరిద్రుల్ని మీరు జర చూసుకోండి. ఇంకోసారి ఇట్లాంటి అసాసినేషన్ క్యారెక్టర్ ఎంతైనా ఆమె తెలుగుంటే ఆడపడుచు kavitha, ఆమె తప్పు చేసిందా చేయలేదా అని అంతా గవర్నమెంట్ చూసుకుంటుంది, ప్రభుత్వం చూసుకుంటుంది. మనం కనీసం ఆమెకు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ ఈ క్లిష్టమైన పరిస్థితులలో తను ఒక మానసిక వేదన అనుభవిస్తుంది. తన కొడుకుని, టీనేజ్ కొడుకుని వదిలిపెట్టి నేనే వీడియోలు చేసిన ఆమె ఇట్లా అట్లా అని చెప్పేసి, కానీ ఇప్పుడు మాత్రం మేము ఎమోషనల్గా ఫీల్ అవుతున్నాం. ఎంతైనా ఆమె తెలంగాణ ఆడపడుచు, తెలంగాణ ఆడపడుచు అని మరొకసారి చెప్తున్నా. ఆమె జైల్లో ఉంది, ఆమె మానసిక వేదన, ఆమె కోట్లు సంపాదించిందా, మోసం చేసిందా, తెలంగాణ ప్రజల్ని హింసించిందా, మాకంత అనవసరం. అది ఒక్కొక్కప్పుడు మా మేము మేము కొట్లాడుకుంటాం. కానీ ఎవడైతే మధ్యలో వచ్చాడో ఈ ఆంధ్ర మేధావులను చెప్పుకునే దరిద్రపు నికృష్టపు మైండ్తోని, వాళ్ళ క్రిమినల్ మైండ్తోని వీడియోలు చేసే వాళ్ళకి మాత్రం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి నేను కోరుకుంటున్నా. సో ఎనీహౌ మిస్టర్ కేటీఆర్, నీ దగ్గరికి ఈ వీడియో చేరుతుందా చేరదా నాకు అనవసరం, కానీ ఎవరో ఒక కే ఒక కార్యకర్త, కరుడు కట్టిన టీఆర్ఎస్ బీఆర్ఎస్ కార్యకర్తకు చేరుతుంది, వాళ్ళు నీకు ఈ విషయం చెప్పి వీళ్ళ అట్లాంటి వాళ్ళ మీద మాత్రం డెఫినెట్గా మీరు యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మిమ్మల్ని హెచ్చరిస్తున్నా. ఎందుకంటే ఒక ఆడపడుచు క్యారెక్టర్ అసాసినేషన్ జరుగుతుంది ఇక్కడ, మా హృదయమే ద్రవిస్తుంది. ఎస్, ఆమె మీద పోలీసులు యాక్షన్ తీసుకుంటారు, ఈడీ యాక్షన్ తీసుకుంటుంది, అదంతా మనకు అనవసరం. ఇక్కడ మాత్రం ఒక తెలంగాణ ఆడపడుచుకు అన్యాయం జరుగుతే మాత్రం మేము చూస్తూ ఊరుకోం. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.